సర్పంచ్ స్థానాలలో ఇండిపెండెంట్లు గెలిచిర్రు బీజేపీ కంటే. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, జెన్యూన్ రాజకీయంగా జెన్యూన్గా అభ్యుదయ భావాలు ఉన్న క్యాండిడేట్లు ఎవరైతే బీజేపీలో ఉన్నారో ఆలోచించండి దయచేసి. మీకు ఇండిపెండెంట్గా పోతేనే భవిష్యత్తు ఉంటుంది ఈ బీజేపీల కంటే. ఎందుకంటే మనం చూస్తుంటే అర్థమైపోతుంది కదా వ్యవస్థ తెలంగాణలో ఎంత దిగజారిపోతుందో రోజు రోజుకు. అందుకే ఇది మళ్ళీ మళ్ళీ చెప్పడం ఎందుకు అంటే పాపం వాళ్ళని చూస్తుంటే జాలేయడమే, వేరే ఉద్దేశం ఏం లేదు. చాలా మంచి మంచి వ్యక్తులు ఉంటారు బీజేపీలో. ఈ అవినీతికి అవినీతి అడ్డగోలుగా సంపాదించుకుందాం అనుకునేటోళ్ళు ఉండరు ఎక్కువ శాతం. మీరు గమనిస్తే గ్రామాలలో కానీ మండలాలలో కానీ బీజేపీలో ఉండే కార్యకర్తలు కానీ బీజేపీ ఫాలోవర్స్ కానీ చాలా నిజాయితీ పరులు ఉంటారు అంతో ఇంతో. ఎందుకంటే వాళ్ళకు కొన్ని అభ్యుదయ భావాలు ఉంటాయి. కానీ ఇక్కడ రాష్ట్ర స్థాయి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళను మభ్యపెట్టి మోసం చేస్తారు. ఇటు వాళ్ళు ఎదగరు, వాళ్ళు చీకటి ఒప్పందాలతో పబ్బం కడతారు, వీళ్ళేమో ఆశాజనకంగా ఉండి రాజకీయ కాలాన్ని అంతా వృధా చేసుకుంటారు. అందుకోసం చెప్పడం మంచి మంచి క్యాండిడేట్లు.